జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus Aashirvaada Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడను మూయజాలడు, అతడు మూయగా ఎవడను తీయజాలడు. దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను అతన్ని స్థిరపరిచెదను అన్న మాటలు మనకు కనబడుతున్నాయి. పిల్లరా, ఓ ఉన్నతమైన మాటను ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఏంటి ఆ ఉన్నతమైన మాట అని చూస్తే ఏమండి, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచుతున్నాను, అతడు తీయగా ఎవడు మూయజాలడు, అతడు మూయగా ఎవడు తీయజాలడు అన్నమాట మనకు కనబడుతుంది. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా ఈ తాళపు భారము తీయటం వేయటం అనే మాటలు దేనికి ప్రస్తాపించాడు ప్రభు అంటే, కొందరు ప్రార్థించి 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 బైబిల్ గ్రంథంలో జక్కరేలాగా వారి క్రమంలో ఏమండి, ఎంత భక్తిగా, ఎంత వినయముగా, ఎంత విధేయతగా, ఎంత చెప్పసైక్యం కానీ క్రీస్తునందు వాళ్ళకున్న నిరీక్షణ భయభక్తిని బట్టి ఏమండి ఈ పూట మాటగా మనం వింటున్నాం వాగ్దానపు మాటగా. అలాగున ఎదురు చూసేవారు చాలామంది లేకపోలేదు ఆత్మీయతలో, ఈ విశ్వాసపు ప్రయాణంలో, క్రైస్తవ జీవితంలో. ఇప్పుడు వాళ్ళందరూ అన్నేళ్ళు నుంచి, అంత వయసు నుంచి కాపాడుకుంటున్న సాక్ష్యం కాపాడుకుంటున్నారు, విశ్వాసం కాపాడుకుంటున్నారు, భక్తిని కాపాడుకుంటున్నారు. ఏమండి, నోటితో కానీ ఏమండి తప్పో దారో తొందరపడో కోపం మీదనో ఏదో ఒక రకంగా తోలనాడే మాటలు మాట్లాడక, వాక్యం వింటున్నాం మనం, ఆరాధనలో ఉంటున్నాం మనం, అభిషేకం పొందుకుంటున్నాం మనం, బల్లలో చెయ్యి వేస్తున్నాం మనం, చాలా జాగ్రత్త అని క్రీస్తునందు వాళ్ళకున్న భయము, క్రమము, నిరీక్షణ, ఎదురుచూపు, ప్రేమ, దీనత్వం ఇవన్నీ కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న కుటుంబాలు కృప పొందాలి అన్నది దేవుని మహా ఉద్దేశం. మనకు ఉదాహరణకి జక్కరయ్య బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం.
ఆయన ఆయన సమయం వచ్చినప్పుడల్లా వెళ్ళటం, ధూపం వేయటం, ప్రార్థన చేసుకోవటం, రావటం. ఎన్నేళ్ళండి మనకు బాగా పరిచయం. వాళ్ళు ముసల వయసులో ఉండగా వాళ్ళకి పిల్లలు లేరు అన్న విషయం చూస్తాం. అయితే ఈ పూట వాగ్దానంగా ఆ మాటను కూడా ఇక్కడెందుకు గుర్తు చేసుకోవాల్సి వచ్చిందంటే, ఇక్కడ అంటాడు ఏమండి, నేను దావీదుపు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడు మూయలేడు, అతడు మూయగా ఎవడు తీయజాలడు అన్న మాట కనబడుతుంది కదా. ఇప్పుడు అటువంటి వాళ్ళకి దేవుడు కృప లేదా సమృద్ధి, క్షేమాభివృద్ధి అనే తాళమును తీసి దావీదు ఆనాడు పన్నెండు గోత్రాల ప్రజలకు న్యాయం చేసినట్లుగా ఈరోజు ఆ కుటుంబానికి సస్యశ్యామలమైన మేలులు దేవుడు కలుగు చేయటానికి ఆ తాళపు చే భారమును ఒకరి భుజం మీద పెట్టి ఓపెన్ చేయటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఎవరితో అంటే వారి కుటుంబంలోనే ఒకరి మీద ఆ భారాన్ని పెడతాడు. వారి కుటుంబంలోనే నూతనంగా వాక్యం విని మారు మనసు పొందిన వారి పట్ల, గర్భంలో ఉండగానే దేవుని పిలుపు అందుకుంటున్న వారి కుటుంబంలోనే ఎవరైతే ఈ మాటలు వింటున్నారో మీ కుటుంబంలోనే ఒకరిని వారి భుజము పైన అధికారము, ప్రార్థన, ఏమండి కట్లు తెంచే ఆ తీర్మానపు ఉపదేశాలు కలిగిన వారినిగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. నిలబెట్టుండొచ్చు ఈ పాటికి యేసు నామములో కూడా. ఆ సమయంలో మీరు గుర్తెరగండి, మీ మధ్యనే తిరుగుతుంటారు వారు. బైబిల్లో ఒక మాట రాయబడి ఉంటుంది, మీలో నుంచి నేను ఒక ప్రవక్తను ఎన్నుకుంటున్నాను అన్న మాటలు ఉంటాయి కదా. ఆ రోజుల్లో ఒకరైతే ఈ రోజుల్లో నీలో నీ పిల్లలే, ఏమండి, నీ మనవళ్ళు, నీ మనవరాండ్లే దేవుడు ఏరు కోరుకున్న వారు వాళ్ళు. అందుకే అంటాడు, వారి భుజముపై దావీదుపు ఇంటి తాళపు భారాన్ని నేను ఉంచాను. దావీదు ఇంటి తాళం ఏంటండి? ఇశ్రాయేలును కాపాడటం, శత్రు చేతి నుంచి విడిపించటం, వారికి కరువు లేకుండా చూసుకోవటం, అద్భుత పరిపాలన కదా. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, నీ ఆడబిడ్డ అనగా నీ కూతురు బిడ్డలు పుట్టున్నారు, నీ కొడుకు బిడ్డలు పుట్టున్నారు, నీకు కొత్తగా వివాహం అయ్యింది, నీ గర్భంలో కూడా దేవుడు తన ప్రవక్తను, తన ప్రార్థన వీరుణ్ణి, వీరురాలను పుట్టించగలడు. ఆయన అంతటి శక్తి కలిగిన దేవుడు. అందుకే దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా నేను అతన్ని స్థిరపరుస్తాను అన్న మాటలు మనం చదువుతున్నాం. మరి ఈ మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరులారా, నీ కొరకు ఆగిపోయిన దీవెన పంపడానికి దేవుడు ఆయన తాళం తీసే వ్యక్తిగా, తీస్తే ఎవరు వేయలేని వ్యక్తిగా నీలో కొందరిని సిద్ధపరచుకుంటాడంట. చూడండి, ఆనాడు సమూయేలు ప్రవక్త కొన్ని గ్రామాలకు ప్రవక్తగా ఉండి మేలు జరిగించాడు కదా. ఆయన మాట చెప్తే జరిగిపోవాలా, లేదంటే ఆగిపోవాలా కదా. కాదంటే కాదు, అవునంటే అవును. అదే అంటాడు ఇక్కడ, ఆయన తీయగా ఎవరు వేయలేరు. అప్పుడైతే యేసుప్రభు వారు వచ్చారు, ఆయన ఏది చెప్తే అదే జరిగింది. మరలా ఈ పూట వాగ్దానంగా మన ముందు అదే మాట ఇస్తున్నాడంటే, నీలో క్రియ జరగని వారి పక్షముగా దేవుడు నీ కుటుంబంలోంచి ఒకరిని లేవనెత్తుకుని క్రియ జరిగించే వారిగా చేస్తాడట. ఆలోచించు, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నావో. మరలా చెప్తున్నాడు దేవుని మాటగా, దేవుని పనోనిగా, నువ్వు పడ్డ ప్రయాస అంతటిని దేవుడు విడిచిపెట్టడు, త్రోసివేయడు. నువ్వు అనుకుంటావు ఇంతటితో నా జీవితం అయిపోద్దేమోనని. కాదు కాదు కాదు. ప్రభు కృప నువ్వు రుచి చూస్తావు, ఆనందిస్తావు. నీ పిల్లలు ఆ కృప ద్వారా అనేకులకు ఉపయోగకరంగా వాడబడుతుండగా చూసి నువ్వు సంతోషిస్తావు. అందుకే అంటాడు ఆయన, ఇదిగో వారి భుజముపై తాళం పెడుతున్నాను, వారు తీయగా ఎవరు వేయలేరు, వారు వేయగా ఎవరు తీయలేరు అన్న మాటలు కనబడతాయి. మరి మాటలు వీక్షిస్తూ దూరాన్ని సమీపాన్న పిల్లరా, నిరీక్షించిన ప్రార్థనకు ప్రతిఫలం పొందుదుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించమని, రక్షకుడా మీరు క్రియ జరిగించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.